వైఎస్ షర్మిలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన తమ్మలి బాలరాజు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలపై తమ్మలి బాలరాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ ఆంధ్రప్రదేశ్లో పార్టీ పెట్టడంతో షర్మిల వెనకాల నడిచాం. ఎన్నికల ముందు 3 లక్షల ఫండ్ ఇచ్చాం. అక్కడ నమ్మించి మోసం చేసింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలను మోసం చేయడానికి వచ్చింది. అంబేద్కర్కి ఒక్క దండ కూడా వేయలేదు షర్మిల. షర్మిల ఒక పెద్ద మూర్ఖురాలు అన్నారు. సొంత అన్నకే రాఖీ కట్టని షర్మిల కొండా రాఘవారెడ్డికి రాఖీ కట్టానని చెప్పింది. షర్మిల పార్టీ పెట్టాక 60 మంది చనిపోయారు. ఒక్కరికి కూడా న్యాయం చేయలేదు. 15 లక్షలు ఖర్చు పెట్టి షర్మిలకి స్వాగతం పలికింది. రాజశేఖర్ రెడ్డి ఫోటో ఎక్కడా పెట్టలేదు. లోకేష్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఫోటోలు పెట్టుకుంది. కొడంగల్లో రేవంత్ రెడ్డిని ఓడిపోవాలని కోరింది. మేము కుటుంబాన్ని నమ్మి ఉన్నాం. షర్మిలతో వెళ్తామని సజ్జలని అడిగితే వెళ్ళమని చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో షర్మిల పోటీ చేస్తే అక్కడ మేము పోటీ చేస్తామన్నారు. మాకు పార్టీతో సంబంధం లేదు. షర్మిల వైసీపీ నుండి పోటీ చేసినా అక్కడ కూడా పోటీ చేస్తామన్నారు. వికారాబాద్ సుధారాణి మాట్లాడుతూ అప్పులు చేసి నష్టపోయాం, తెలంగాణ కోసం పనిచేస్తా అని చెప్పింది. ఈ రోజు మేము వచ్చాం, రేపు చాలా మంది వస్తున్నారు. షర్మిల రాజకీయం కాదు బిజినెస్ చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
కోఆర్డినేటర్ చేశాను నేను వికారాబాద్లో. నేను కూడా చాలా ఖర్చు పెట్టుకున్నాను డబ్బులు, ఆమె వెంబడి తిరిగి నష్టపోయినా నేను కూడా చాలా. అంటే ప్రతి గ్రామంలో వెళ్ళి చాలా చేసిన నేను కూడా. ఇవన్నీ ప్రోగ్రాంలు అన్నీ ఇంటింటి గడప గడప ప్రోగ్రాంలు ప్రతి ఒక్కటి చేశాను. మాకంతా ఇట్లా నష్టపోయినామండి మేమంతా. చాలా అంటే చాలా అప్పులు చేసి మరీ తిరిగినాం మేము. మాకు ఏదో ఒక 10 వస్తుంది, ఏదో ఒకటి చేసుకోగలుగుతాము మేము. రాజశేఖర్ రెడ్డి మీద అభిమానంతో మేము పార్టీలోకి వచ్చినాము. మేమంటే చాలా అంటే చాలా నష్టపోయినాము. ఇవన్నీ ప్రోగ్రాంలు అన్నీ చేసినాం మేము కూడా. బూత్ కమిటీలు, మండల కమిటీలు, మండలి ఇవన్నీ వేసామండి మేము కూడా. వచ్చి ఏమన్నదంటే, నేను తెలంగాణలోనే పుట్టిన, తెలంగాణలోనే పిల్లల్ని కన్నా, తెలంగాణ కోసమే పనిచేస్తా, తెలంగాణ కోసమే చేస్తా అని చెప్పింది. ఈరోజు మేమంతా ఆగం చేసి మమ్మల్ని ఆగం చేసి ఇక్కడ మళ్ళీ ఆంధ్రాకి వచ్చింది. ఇక్కడ ఎంతమంది మోసపోతారనే ఉద్దేశంతో మేము ఇక్కడ వచ్చి మేము మా బాధ చెప్పుకోగలుగుతున్నాము. ఇంకా మాలాంటి వాళ్ళు చాలా నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ వచ్చి చెప్తారు, మళ్ళీ మళ్ళీ వస్తాం మేము, మళ్ళీ ఎక్కడ ఆమె పోటీ చేసినా ఎక్కడికైనా వచ్చి మేము చెప్పగలుగుతాము. ఇంకోటి, నేను A3 case వేసుకున్నా ఆమె కోసం. ఆమెది A1 ఉంటే ఇంకో అమ్మాయిది A2 ఉంది, నాది A3 case పిఎస్లా. ఆమె కోసం మేము అంటే చాలా అంటే చాలా ఖర్చు పెట్టి నష్టపోయిన వాళ్ళమే. అందుకే దయచేసి చెప్తున్నా మీకు అందరికీ, మీడియా మిత్రులకు అందరికీ, ఇక్కడ ఎవ్వరు ఆమె నమ్మకూడదు, నమ్మొద్దు అనేసి మేము కోరుకుంటున్నామండి.
మీ పేరు
ఎవరైనా వైసీపీ వాళ్ళు ఎవరైనా మీతో మాట్లాడారా? ఆంధ్రప్రదేశ్ షర్మిల వస్తుంది, మీరు ఆంధ్రప్రదేశ్ రమ్మని చెప్పి ఎవరైనా మాట్లాడారా?
ఎవరు మాట్లాడలేరండి, మేము స్వచ్ఛంగానే వచ్చాము.
మీరు స్వచ్ఛందంగా వచ్చి మాట్లాడతారా?
మా బాధతో వచ్చినాం అన్న, మేము అపరాశి పరాశ కాదు కానీ అన్న ఏమంటే ఇప్పుడు వచ్చిందేమో కానీ మేము ఒక 12 ఏళ్ళ నుంచి మీకు సపోర్ట్ కానీ
మేము బాధతోటి వచ్చినామండి. మేము నష్టపోయినాం కాబట్టే మేము ఇక్కడ వరకు వచ్చినాము. మేము ఆమెతో మేము
పార్టీ తప్పదుగా, మీ అభిమానం అది.
అంటే ఇవన్నీ చేసాం మేము. అంటే లాస్ట్ బీఫామ్ ఇచ్చినాక కూడా మేము ఇచ్చేసి వచ్చి ఇస్తున్నా ఇస్తున్నా అని చెప్పి కూడా పార్టీ తీసేస్తున్నాను ఒక మాట చెప్పినంటే మాకు అయిపోయింది. మమ్మల్ని ఎవరిని పిలిచి మాట్లాడలేదు. మేము అందరితో పని చేయించుకుంది, మమ్మల్ని ఎగ్గొట్టేసేసి వచ్చేసిద్దండి ఇక్కడికి.
లాస్ట్ సమావేశం కూడా పెట్టినట్టున్నారు కదా ఆవిడ.
అండి ఎలక్షన్స్ ముందు నెల ముందే చెప్తారండి.
చెప్పలేదండి.
ఆమె చెప్పలేదు కానీ జనరల్గా మీకు తెలియదు రాజకీయ వాళ్ళకి. ఎలక్షన్కి నెల ముందు నుంచే ఆమె వయసు కాయపడింది అందరూ అనుకున్నారు. మీకు అంత నాలెడ్జ్ లేదా మీకు?
అన్న మేము వచ్చిందే కొత్త కదా
మేము
కాదు కాదు, ఎలక్షన్ ముందే వచ్చింది నాకు మామూలుగా అమ్మాయి కాయపడి వెళ్ళిందని.
అవునండి.
మరి మీకు అంత నాలెడ్జ్ లేదండి. మీరు మళ్ళీ ఎందుకు డబ్బులు తెచ్చుకుంటారు మీరు అన్న డబ్బులు?
డబ్బులు అంటే మేము ముందే
అన్న ఒక్కసారి
చెప్పండి.
పెట్టేసుకున్నామండి డబ్బులు. మేము ఆమె 3 ఇయర్స్ నుంచి ఆమెతో పాటే తిరుగుతున్నాము.
అప్పుడన్నా మీరు అప్పుడన్నా మారొచ్చు కదా, వేరే పార్టీకి వెళ్ళొచ్చు కదా మీరు.
అంటేనంటే వెళ్తున్నా వెళ్ళను అంటే విలీనం అయి చేస్తున్నా చేస్తలేనని చెప్పింది మాకు.
ఇప్పుడు కాదు మేడం, మీకోసం ఆ రాజకీయం వదులుకోదు కదా.
అవును,
ఆమెకు మీరు ఎంత రాజకీయం ఎదగము ఆ మాట్లాడు వెళ్ళింది.
వెళ్ళింది కదా.
ఇప్పుడు నెల ముందు నుంచే వస్తుంది నాకు ఆ కాయపడి వెళ్ళింది అని
4 రోజులే టైం ఉందండి. మేము వెళ్ళి అడిగాము. మేము వెళ్ళి అడిగినప్పుడు కూడా బీఫా
మీకు అర్థమవుతుంది.
దా.
36, 36, 64.
లేదా?
నియోజకవర్గం మహబూబ్నగర్ జిల్లా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా.
ఉమ్.
చెప్పండి అన్న.
రాజశేఖర్ ఉన్నప్పుడు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు నాబార్డు చైర్మన్ చేసిన. ఆయన చనిపోయిన తర్వాత జగన్ వెంబడి బయటికి వెళ్ళేసి వచ్చినాము. ఆ తర్వాత ఏమైందంటే సరే జగన్ ఇక్కడ వచ్చినాక తెలంగాణ ఏర్పడట్లా తెలంగాణ దాంట్లో మనం అక్కడ నుంచి పోటీ చేసుకుంటున్నాం, సరే వీలైనప్పుడు వస్తాడు కదా అని. తర్వాత ఏమి వస్తే మా జగనన్న చెల్లెలు వస్తుంది కదా అని చెప్పి మేము సంతోషపడ్డాము. ఆమె వెనక తిరిగినాం, పాదయాత్రలు ఎన్ని చేయాలనో అన్ని చేసినాము కదా. అయితే లాస్ట్కి నామినేషన్ రేపు 3 రోజులు ఉందనగా పార్టీ ఫండ్ 3 లక్షలు ఇస్తే కూడా తీసుకున్నారు. నేనే ఇచ్చిన 3 లక్షలు. రేపు నామినేషన్ లాస్ట్ ఉంది, దీపం చేతికి ఇచ్చినాక కూడా. కానీ ఇంత మోసం చేస్తారని మేము అనుకోలేదు. తెలంగాణలో ఉంటే ఇక్కడనే పిల్లలు పెరిగిండ్రు, ఇక్కడనే ఉంటున్నా, ఇక్కడనే సంసారం ఉంది, నేను ఇక్కడనే ఉంటా తెలంగాణ గురించి అన్నాను. మళ్ళీ తర్వాత ఆంధ్రాకి వచ్చి మళ్ళీ ఇక్కడనే పిల్లలు పుట్టిండ్రు, ఇక్కడనే ఉంటాను ఇక్కడ చెప్తారు. కాబట్టి ఇటువంటి చెల్లెలు దేశంలో ఎవరికి ప్రపంచంలో ఉండదు. కాబట్టి ఆంధ్ర ప్రజలు కూడా బాగా ఆలోచన చేసి మేమే మోసపోయినాం, ఇక్కడ కూడా ఇలాంటి పరిస్థితుల్లో మోసపోకుండా కొన్ని కోట్ల రూపాయలు పెట్టినా మనం నేనే పెట్టినా ఏమనుకున్నాం కాబట్టి అనుకున్నాం. కానీ ఎంత మోసం చేసిందంటే అంత మోసం అన్న. చివరికి లాల్ దర్వాజాకు బోనాల పండుగ తీసుకురమ్మంటే తీసుకుపోయినాము. బోనం ఎత్తుకోదు అన్న, అక్కడ నుంచి ఎలాంటి పరిస్థితి వచ్చింది మాకు హైదరాబాద్లో.
బోనం తీసుకోదు అడగదు. తెలంగాణ సాంప్రదాయం ప్రకారం బోనం ఎత్తుకోవాలి, పిలిచారు అందరూ ఎత్తుకోవడం, కానీ బోనం కూడా ఎత్తుకోలేదు. మా అటువంటి మనిషి మీరు ఎక్కడన్నా చూడండి, పాదయాత్రలో 2 సంవత్సరాలు చేసింది కదా, ఒక్క అంబేద్కర్కి ఎక్కడన్నా దండ వేసిందా? వెయ్యనే ఏది, కనీసం కింద మాత్రమే అనిపిస్తుంది. అటువంటి మూర్ఖురాలు. కాబట్టి మన ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ వాళ్ళు కూడా నమ్మొద్దని చెప్తున్నాం.
అంటే ఏ విధంగా నష్టపోయారు మీరు మెయిన్గా?
డబ్బుల పరంగా నష్టపోయినాము, మేము ఖర్చులు చేయడం, మేము కూడా ఎమ్మెల్యేలం అవుతాము. పార్టీ అధినేత రాజశేఖర రెడ్డి బిడ్డ వచ్చింది, జగనన్న చెల్లెలు వచ్చింది, ఆ గౌరవంతోనే ఏమనకుండా సంవత్సరాలు 3 సంవత్సరాల వెంటనే ఉన్నాము. ప్రతి దానికి ఖర్చులు పెట్టుకున్నాం కదా. పాదయాత్ర చేస్తే ఇదే కొడంగల్లో మీకు మీడియా క్లిప్పింగ్ చూపిస్తా. రాఖీ పౌర్ణమి ఉందన్న, మా చెల్లెలు ఎంపీ మనవది అయితే రాఖీ పౌర్ణమి కొండ రాఘవరెడ్డి నేను జగన్ బాగా ఇక్కడ ఉన్న మారని ప్రసక్తి ఉందని మేము స్టార్ట్ చేసాం. అయితే నువ్వు జగనన్న మనిషి కదా, అక్కడనే పోయి భరతంతో కట్టించుకునే పరిస్థితికి వచ్చిందంటే రాఖీ కట్టలేదని అసలు ప్రపంచంలో. అంటే ఇంకోటి అన్నకే కట్టినామే మాకెందుకు కడుతుంది, కానీ ఇటువంటి చెల్లెలు ఉన్నప్పుడు. కాబట్టి ఈమె ఎంత మోసం అంటే అంత మోసం అన్న. ఎక్కడ కూడా ఈమె గురించి పార్టీ పెట్టినాక ఈమె డిస్టర్బ్ చేసినాక ఒక 50-60 మంది చనిపోయి ఎవరిని పరామర్శించి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు.
ఏయ్,
అటువంటి వ్యక్తి మన ఈమెను మాత్రం ఏపీ ప్రజలు ఎట్టి పరిస్థితులు నమ్మొద్దని చెప్తున్నాము. రాబోయే ఎలక్షన్లో మేము చాలామంది తెలంగాణకి వచ్చి మేము ఎక్కడ ప్రచారం చేస్తుందో అక్కడ మేము వెంబడే ఉంటాము అని చెప్పి మీడియా మిత్రులకు సభాముఖంగా చెప్తున్నాము. తక్కువ చెప్పిండు ఆయన, వెనుక ఉన్నాం కాబట్టి వస్తే ఇక్కడ మాట్లాడి అసలు మా తెలంగాణకు వస్తుందంటే నేను కూడా సజ్జల రామకృష్ణారెడ్డి అంటే ఒక చిన్న పరిస్థితి వస్తుంది కదా, మంచిగా వస్తుందా చెడుకు వస్తుందంటే సరే మన జగనన్న చెల్లెలు కదా పోనీ అంటే చెప్తే ఆ రోజు అడిగి పోయి జాయిన్ అయింది. ఈమె పరిస్థితులను నమ్మరాదు. కాంగ్రెస్ మంచిగా చేసిందంటే ఎక్కడన్నా బ్యానర్ మీద రాజశేఖర రెడ్డి ఫోటో ఉందా? ఆయన మీటింగ్ చేస్తుంది, వైజాగ్ నుంచి ఇక్కడ చేస్తుంది కదా, ఎక్కడన్నా ఫోటో ఉన్నదా కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి ఫోటో? లేదు. కాలేసి ఇంకో 10-12 రోజులు అయితే లోకేష్ ఫోటో, చంద్రబాబుది, పవన్ కళ్యాణ్, బాలకృష్ణ ఇవన్నీ ఉంటాయి దాంట్లో ఫోటోలు, కానీ రాజశేఖర రెడ్డి ఫోటో మాత్రం పెట్టదు. కాబట్టి ఆంధ్ర ప్రజలు వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో నమ్మద్దని వేడుకుంటున్నాం. మేము వచ్చే ఎలక్షన్లకి ఇక్కడ తెలంగాణకి వెళ్ళి వచ్చి ఆమె ఎక్కడ ప్రచారం చేస్తుందో, ఎక్కడ నిలబడుతుందో అక్కడనే చేస్తాం. మేము కూడా దానికి తయారయ్యే ఉన్నాం. ఇంకా కొద్ది రోజులు టైం ఉంది, 10-15 రోజులు అయితే తెలంగాణ
నామినేషన్ వేస్తారా అక్కడ?
నామినేషన్ వేస్తాము. అసలు ఆమెను ఎక్కడ గెలవనీయకుండా ఈమె జాతకం అంతా ప్రతి కాన్స్టిట్యున్సీలో తిరిగి చెప్తాము. అక్కడ మా గురించి పెట్టుకున్న వాళ్ళం ఇంత మోసం చేసేస్తే మేము ఇక్కడ ఎందుకు మిమ్మల్ని కూడా పాడు చేస్తుంది. కాబట్టి ఆమె మీకు అర్థమైతలేదా? నాకు ఒకసారి తెలంగాణలో పుట్టిన తెలంగాణ ఆంధ్ర పక్క వచ్చిన చుక్క నీరు ఇయ్యను కనీసం.
అంటే రాజకీయంగా మీకు అభివృద్ధి మీ కోసం ఖర్చు పెట్టారు.
రాజకీయంగా సరే వచ్చిందంటే మేము కూడా ఎమ్మెల్యేలు అవుతామని మాట ఇచ్చినాక నీకు బీఫామ్లో 3 రోజులు నామినేషన్ ఉంది, అందరిని పిలుచుకొని బీఫామ్ రాసి చేసి ఇచ్చినాక కూడా ఎంత డ్రామా ఆడిందంటే మోసం ఒక పద్ధతి ప్రకారం చేసింది వచ్చి మోసం అట్లా ఇట్లా కాదు, పద్ధతి ప్రకారం మోసం చేసింది.
అదేలే అదే.
ఏ చిన్న వ్యక్తులు కూడా ఇట్లా మోసం చేయరు. కనీసం మేము పార్టీ ఎత్తేస్తున్నాం, ఆమె సైలెంట్ ఉన్నాం, మాకు బాధ లేకుండా. లాస్ట్ 3 రోజులు నా నామినేషన్ అయితే కొన్ని వందల బండ్లు పెట్టి ప్రచారం స్టార్ట్ చేసినాక కొడంగల్ కాన్స్టిట్యూన్సీ ఎంత టఫ్ ఉంటుందన్న. అటువంటి అక్కడేమంటది, మిగతా చేయాలి కాంగ్రెస్కి చేయమంటది, కొడంగల్ అన్న రేవంత్ రెడ్డికి పోటీ చేయమంటది. కాంగ్రెస్ చేస్తే మొత్తం అక్కడన్నా చేయాలి కదా కాంగ్రెస్కు సపోర్టు. కొడంగల్ రేవంత్ రెడ్డి ఓడిపోవాలంటది, మిగతా చోట్ల కాంగ్రెస్ గెలవాలంటది. అసలు ఆమె పద్ధతి ఏందేమో అసలు అర్థమే కదా మా అందుకే అక్కడ నుంచి ఆయన ధర్మేస్తే ఇక్కడ వచ్చింది కాబట్టి ఇక్కడ ఎవ్వరేమో ఆమెను ఆశించారు. కాబట్టి మీరు కూడా జాగ్రత్త ఉండాలని చెప్పి మీడియా మిత్రులతో కోరుకుంటున్నాం ప్రజలకు. మేము కూడా ఆయన పంపించినప్పటి నుంచి స్టార్ట్ అయింది. మిగతా మీడియా మిత్రులు చాలా మంది ఉంటారు కదా హైదరాబాద్లో కూడా, ఏ దాంట్లో ఒక పేపర్లో రావాలి కదా. మరి ఒక్క ఆంధ్రజ్యోతి వేరే ఏమిటి లేదు మా news ఉండకుండా, ఒక ఆంధ్రజ్యోతినే తప్ప వేరే దాంట్లో ఏమీ ఉండకుండా సార్. అప్పుడే మాకు డబ్బు వచ్చిందని కాదు నమ్మినాం కదా. మేము పార్టీకి బేసిక్ మీద లేము, వెనక కుటుంబాన్ని నమ్మినాం. ఇక్కడ జనాన్ని పాదయాత్ర చేస్తే కూడా ఇంకా ఎన్ని రోజులు చేసిందో 1.5 ఇయర్ చేసినా మనకు కంటిన్యూ భార్య పిల్లల్ని విడిచిపెట్టుకోండి. అయినా మేము ఆశించి చేయలేము. సరే వచ్చింది కదని చెప్పి సంతోషపడ్డాం, ఆడబిడ్డే కదని. ఆ సజ్జల రామకృష్ణారెడ్డిని కూడా ఒక్క రోజు ఈ మాట మాట్లాడతారు, ఆయన ఒక్క మాట కూడా మేము అడిగిపోయినా, నేనే అడిగిపోయినా వచ్చి ఇక్కడికి పార్టీ పెడుతుంది కదన్నా మేము పోవాలన్నా వద్దంటే సరే కొన్ని మన పాపనే కదా. హైదరాబాద్ తెలంగాణలో చిన్న చిన్న వాళ్ళు కూడా ఇంకా పరిస్థితి లేదు, ఎక్కువ వాళ్ళు కూడా ఒక 30-40 లక్షలు పెట్టుకొని గోండా పడ్డారు ఆడపిల్లలు కూడా. పుస్తకాలు అమ్ముకొని చేసి ఆశ అనేది ఉంటుంది, సర్పంచ్ అయితే మా వార్డు మెంబర్ అయితే మా అనే ఆశ అయితే ఉంటుంది. అటువంటి దాంట్లో ఇంత మోసం చేసింది.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.